Hi friends, welcome to our channel Pavan dairy farm. ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇది వచ్చేసి మనం భీమవరం రైతుకు తీసుకోవడం జరిగిందండి. ఈ గేదె వచ్చేసి మనకి ఈ గేదె ఇప్పుడు ఈని 6 నెలలు అవుతుంది, 3 నెలలు ప్రెగ్నెంట్ అండి. ఈ గేదె మనకి 90,000 రూపాయలు పడిందండి. 3 నెలలు ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయిపోయిందండి. ఇప్పుడు కూడా పాలు 10 దాకా అవుతున్నాయండి. నేను కానీ 9 లీటర్లే చెప్పానండి రైతుకి. ఇది మనం 90,000కు తీసుకోవడం జరిగిందండి ఈ గేదె. ఇలాంటి గేదెలు కావాలన్నా నాకు కాంటాక్ట్ చేయండి అండి. ఈ గేదె వచ్చేసి మనకి 20 లీటర్ల కెపాసిటీ అండి. ఇది కూడా సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి 1.35 పడిందండి. ఇటువంటి గేదెలు మాకు కూడా కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. మనం కాంటాక్ట్ చేస్తే మనం గేదెలను ఇప్పించడం జరుగుతుందండి. ఇది నేను ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇప్పుడు నేను హర్యానాలోనే ఉన్నాను. మనకి కాల్ చేస్తే లోడు ఎవరైనా మినిమం 6 గేదెలు తీసుకున్నట్లయితే కాల్ చేయండి అండి లోడుకి. జై. మీకు తక్కువ ధరలో గేదెలు ఇప్పించడం జరుగుతుందండి. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ. మనకు 1.35 ఆ రేంజ్లోనే 20 లీటర్ల గేదెలు నేను ఇప్పిస్తానండి. నాకు ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. నేను ప్రజెంట్ హర్యానాలోనే ఉన్నాను. మనకి లోడ్లు కూడా మనకు ఫామ్ దగ్గర దింపుతానండి. చూడొచ్చండి దాని అడ్డర్ క్వాలిటీ. ఇది కూడా మనకి 1.35 పడిందండి. ఎవరైనా కావాల్సి వస్తే కాల్ చేయండి. బుకింగ్ చేసుకుంటే మనకి గేదెలు తెప్పిస్తానండి. మీకు 2 పూట్ల మీరు సెలెక్ట్ చేసుకున్నాకే గేదె ఓకే అయిద్దండి. మీకు లైవ్ మిల్కింగ్ కూడా చూపిస్తానండి వాట్సాప్లో. మీకు పక్కా గేదెలు కూడా బాగుంటాయండి. క్వాలిటీ చూడండి, చూడొచ్చు. నా వీడియోలు చూస్తే మీకు అర్థమైపోయింది క్వాలిటీ గేదెలు ఎలా ఉంటాయి. మీకు 1.35లో 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఇప్పిస్తాను గ్యారంటీగా పక్కా. చూడండి దాని రింగు కానీ సైజు కానీ. ప్రజెంట్ రేట్లు కూడా డౌన్ అయ్యాయండి. సో ఇది చాలా మంచి ఆపర్చునిటీ నాకు. ఇప్పుడు ప్రజెంట్ హర్యానాలో ఉన్నారు. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఎవరైనా కావాల్సి వస్తే. మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి క్వాలిటీ గేదెలు కావాల్సి వచ్చిన వాళ్ళు. జై హింద్.
Unsi jakinu.